Aluru అమ్మాయి Koduru కోరోనికి పెత్తనం చేసి Penukonda బావ. పెత్తనం జరిగింది Penukonda కాడ, మాట్లాడకుండా Madanapalle. జాతకాలు చూసింది Jammalamadugu, వరుస కుదిరింది Vayalpadu కాడ, దారి చూపించింది Dharmavaram. కట్నం ఇచ్చింది కల్చర్లలో, పేర్లు మరి ఖాయమైపోయింది కదిరేనండి. ఒక్కాకు వచ్చింది ఒంగోలులో, భీము తీసింది బిల్లూరులో, ఆకూరలు తెచ్చింది ఆదోండ్లో, అన్నాలు చేసింది అనంతపురం, చీరలు తెచ్చింది చిలకలూరుపేట. ముహూర్తాలు జరిగింది మలకల్ చెరులో, కంకణం కట్టింది కర్ణాటకలో, తలబాలు పోసింది తాటిపర్తిలో. భోజనం జరిగింది బుక్కపట్నం, శైలు కడిగింది చెన్నైలో. బొమ్మ చేసినారు బుక్కపట్నం, శైలు కడిగింది చెన్నైలో. నలుగు పెట్టింది నల్లమాడ వాళ్ళు, పాటలు పాడిండేది పల్మనేరు వాళ్ళు, పడకేసినారు పామడిలో. శోభనం జరిగింది సోమందేపల్లి. నవమాసం మంది నాయుడుపేటలో, పిల్లోళ్ళు పుట్టింది పీలేరులో. ఉయ్యాల కట్టింది ఉక్కు సుమ్మ కాడ, పేర్లు పెట్టిండేది పేలూరు. ఇల్లు కట్టింది హిందూపురంలో, నమ్మకం అయిపోయి నరసాపురంలో, కాపురం నిలిచింది కాణిపాకం.